మేఘనా అనే ఒక మంచి ఆఫర్ని నాకు ఇచ్చినందుకు వెంకట్ నంది గారికి అండ్ సుధాకర్ సార్కి thank you so much sir. And Srinivas గారు, అశోక్ సార్, వీళ్ళిద్దరూ ఒక రెండు కళ్ళు అంటారు కదా, అలా మాకు రెండు కళ్ళు. సో ఎంత సీనియర్ మోస్ట్ యాక్టర్ అయినా కూడా చిత్రం సీన్ గారు నాతో ఒక ఈక్వల్ ఆర్టిస్ట్ ఎలా అయితే బిహేవ్ చేస్తారో అలాగా బిహేవ్ చేసి అలాగా ఎంకరేజ్మెంట్తో చేశాను. సో ఇందాక సార్ అన్నారు కదా, మీరు ఏ భయం లేకుండా చేసావమ్మా, that Srinivas sir సపోర్ట్తో అలా చేశాను. Thank you sir. And co co artist Sai Tej గారు అండ్ మిగిలిన ఆర్టిస్ట్ అందరు కూడా నాకు చాలా టీం వర్క్ జరిగింది. అండ్ ఆల్ టెక్నీషియన్స్ అందరికీ, నెక్స్ట్ డిఓపి గిరి గారికి అండ్ మన మ్యూజిక్ ఇచ్చిన రాంబాబు రామ్ రామ్ సార్కి. అండ్.
మేఘనా బడ్జెట్ వైజ్గా చిన్న సినిమా ఏమో, కాన్సెప్ట్ వైజ్గా అయితే చాలా పెద్ద సినిమా ఇది, చాలా మంచి సినిమా ఇది. ఈ సినిమాలో నాకు చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చారు సుధాకర్ రెడ్డి గారు, డైరెక్టర్ గారు. Thank you అండి, thank you so much. ఎంత మంచి క్యారెక్టర్ అంటే సినిమా చూసిన తర్వాత నన్ను చూస్తే తిట్టుకుంటారండి, వీడు ఇలాంటి వాడా అనుకుంటారు. అంత మంచి క్యారెక్టర్ ఇచ్చారు, అంత బాగా డిజైన్ చేశారు. So thank you so much అండి. మీరు డైరెక్టర్గా ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలి, పెద్ద డైరెక్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే మా వెంకటరెడ్డి అన్న ఫస్ట్ టైము ఒక ఎప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచో తెలుసు నాకు, ఫస్ట్ టైము ఒక సినిమా చేస్తున్నాను ఆఫీస్కి రండి అంటే వెళ్ళా. ఎక్కడ అంటే ఆ వెంకటగిరి లోపల ఎక్కడ ఉంది. సరే వెళ్తే ఆఫీస్ నుండి ఆ పోస్టర్లు ఇప్పుడు ఎలా ఉన్నాయి అలా ఉన్నాయి. ఏంటన్నా ఈ సినిమా పోస్టర్లు అని, ఇవన్నీ నేను చేసినవే, అన్నీ కూడా రిలీజ్ అయిపోయినాయి అన్నాడు. ఎన్ని సినిమాలు చేసావన్నా అన్నాను. ఎన్ని సినిమాలు చేశాను అన్నాడు. అమ్మో గ్రేటే అన్నా. అలా ఫస్ట్ ఒక సినిమా చేసా ఆయనతో. ఆ తర్వాత వరుసగా ఇప్పుడు నాకు తెలిసి ఐదారు సినిమాలు చేస్తూనే ఉన్నా ఆయనవి.
అంటే అలా పనిస్తూనే ఉంటాడు వెంకటరెడ్డి అన్న. మీరు ఇలా సినిమాలు చేస్తూనే ఉండాలి, చాలామందికి పని ఇవ్వాలి, చాలామందికి వర్క్ దొరకాలి, డబ్బులు రావాలి. అలాగే ఈ సినిమాలో యాక్ట్ చేసిన సుష్మా, హ్యాపీ బర్త్డే. నువ్వు ఇంకా మంచి హీరోయిన్ అవ్వాలి, మంచి మంచి సినిమాలు రావాలి. అండ్ సాయి, మీకు కూడా మంచి మంచి సినిమాలు రావాలి. సో అందరికీ ఈ సినిమాలో పనిచేసిన టెక్నీషియన్స్కి, ఆర్టిస్ట్కి ఆర్టిస్టులకి అందరికి కూడా మంచి పేరు రావాలి, మంచి మంచి స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, thank you so much, love you all.
నా పేరు సాయి తేజ్. నేను ఈ మూవీకి కొత్తగా ఇంట్రడ్యూస్ అయ్యాను. సో ఆ, సుధాకర్ రెడ్డి గారు నన్ను ఈ మూవీకి ఇంట్రడ్యూస్ చేశారు. అండ్ ప్రొడ్యూసర్ వెంకటరెడ్డి గారు. మూవీ అయితే చాలా బాగా వచ్చింది. సో అందరూ మూవీని ఆదరిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
సో చిన్న సినిమా పెద్ద సినిమా అని కాదండి, బట్ జస్ట్ మనం ఫస్ట్ స్టెప్ అనేది ఎలా వేసామన్నది ముఖ్యం. సో ఈ సినిమా కంప్లీట్గా సక్సెస్ అవ్వడానికి నాకు సహకరించిన అందరికీ కూడా చాలా ధన్యవాదాలండి. ఓకేనా? సో కంప్లీట్ అవుతుందో టూ ఇయర్స్ అవుతుందో త్రీ ఇయర్స్ అవుతుందో చెప్పలేదని చెప్తున్నారు చాలామంది, కానీ కంప్లీట్గా టూ ఇయర్స్ లోపే కంప్లీట్ చేసాము. ఇంకా రిలీజ్ కోసం వెయిట్ చేస్తున్నాము. అంత తొందరగా కంప్లీట్ చేసినందుకు మా చిత్ర యూనిట్కి, అలాగే మా డిఓపి గిరి గారికి, అలాగే మా సినిమాలో నటించిన అందరికీ కూడా. మెయిన్ చిత్రం శ్రీను గారిని మేము ఫస్ట్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఆయనకి కథ చెప్పాము, కొంచెం డౌట్ పడ్డారు. కానీ తర్వాత మాత్రం ఆయన, ఎందుకంటే ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న నటుడు ఒక కొత్త డైరెక్టర్తో చేస్తే రిజల్ట్ అనేది బాగా వస్తుందని నా ఒపీనియన్. ఎందుకంటే మాకు అంత ఎక్స్పీరియన్స్ లేకపోయినా కూడా, డైరెక్టర్కి ఎక్స్పీరియన్స్ లేకపోయినా కూడా ఒక ఎక్స్పీరియన్స్డ్ డిఓపి, ఎక్స్పీరియన్స్డ్ యాక్టర్స్ ఉన్నప్పుడు ఆ రిజల్ట్ అనేది అవుట్పుట్ బాగా వస్తుంది. నేను అనుకున్న హండ్రెడ్ పర్సెంట్ అవుట్పుట్ సినిమా మొత్తాన్ని కూడా చిత్రం శ్రీను గారు మెయిన్ బాగా చేశారండి. నాకు మనస్ఫూర్తిగా అభి అభినందనలు చెప్తున్నాను ఆయనకి. ఎందుకంటే హండ్రెడ్ వన్ ట్వంటీ పర్సెంట్ వచ్చిందండి సినిమా మొత్తం. హైలైట్ కావడానికి ఆయనే last twenty minutes thirty minutes ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. ఇంకా డ్రమ్స్ రాము గారు ఈ ఇప్పుడు చేసిన రిలీజ్ చేసిన ట్రైలర్లో కొన్ని బిట్స్ దగ్గర అసలు చాలా అద్భుతంగా చేశారు మ్యూజిక్. సో మేము ఫస్ట్ స్టార్టింగ్లో ఏం సార్ ఎంత స్లోగా ఉందంటే మీరు లాస్ట్ వరకు చూడండి సార్ అన్నారు. మొత్తం ఇప్పటికి ఫైవ్ టైమ్స్ సిక్స్ టైమ్స్ ఆ మూవీ చూసాము, ఎక్స్ట్రాడినరీగా మ్యూజిక్ ఇచ్చారు. అలాగే ఇక మా యాక్టర్ మా యాక్ట్రెస్ సుష్మా గారు ఫస్ట్ ఈమెను సెలెక్ట్ చేసినప్పుడు కొంచెం డౌట్ పడ్డాను, కానీ అసలు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆమె హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేసింది. సో సినిమా హండ్రెడ్ పర్సెంట్ మేము రిజల్ట్ రావడానికి ఈమె ఈమెది కూడా చాలా సక్సెస్ రేట్ ఉంది. సో చాలా thanks అండి సుష్మా గారు. అలాగే ఈ సినిమా ముందుకు తీసుకెళ్ళడానికి కారణం మా నంది వెంకటరెడ్డి గారు. రండి సార్. ఎంతో మేము సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి ట్రావెల్ చేస్తున్నాము. సో కొంచెం షూటింగ్లో కోపం ఎక్కువే. సో కోపం ఎక్కువైనా కూడా కాకపోతే ఇన్ టైం కంప్లీట్ చేయాలంటారు, ఓకేనా. సో చిన్న సినిమా కాబట్టి బడ్జెట్ ఎక్కువ అయితే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అది ఇది అంటారు. సో అవన్నీ కూడా పెట్టుకొని హండ్రెడ్ పర్సెంట్ మేము అనుకున్న అవుట్పుట్ తీసుకొచ్చాము అనుకున్న బడ్జెట్లోనే. సో నాది ఫస్ట్ మూవీ, అలాగే నెక్స్ట్ ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్లో నెక్స్ట్ మూవీ కూడా స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాము. ఇంతకంటే కూడా కొంచెం మంచి బడ్జెట్ మూవీ ఇంకా మంచిది. అలాగే సో మేము ఫస్ట్ యూనిట్ చేసిన ఈ యూనిట్ సభ్యులందరిలో కూడా మళ్ళీ తీసుకొని కంటిన్యూ అవుదామని కోరుకుంటున్నాను.
Meghana Movie trailer చూశారు.
చాలా చక్కగా మరి డైరెక్టర్ గారు ఎఫర్ట్స్ పెట్టి చేశారు. సో అందరూ ముఖ్యంగా చిత్రం సీను ఈ చిత్రానికే ఒక పిల్లర్ లాంటి వాడు అని నా అభిప్రాయం. సీను ఉన్నాడంటే డెఫినెట్గా తన పర్ఫార్మెన్స్ అందరికీ తెలుసు, ఏ విధంగా చేస్తాడని. ఆ సినిమా పేరునే ఇంటి పేరుగా మార్చుకున్నాడు నాలాగా. నేను నాకు కూడా ఘర్షణ శ్రీనివాస్ అంటారు స్క్రీన్ నేమ్. సుష్మా దీంట్లో మేజర్ రోల్ చేయటం, తను చేసిన సినిమాలో నేను కూడా పనిచేయటం, వెంకటరెడ్డి గారు దర్శకత్వం వహించటం, దీంట్లో తను ప్రొడ్యూసర్గా ఈ యొక్క సినిమాను తెర మీదికి తీసుకురావడం, మా మిత్రుడు అశోక్ రెడ్డి గారు వెంకటరెడ్డి గారికి చేదోడు వాదోడుగా ఉంటూ తను కూడా నటిస్తూ, మరి సుధాకర్ రెడ్డి గారు డైరెక్టర్, యంగ్ డైరెక్టర్, ఇలాంటివి నిజంగా ఒక్కోసారి చాలా సంతోషాన్ని ఇస్తాయి. తను ఎప్పుడు ఎవరైనా అభివృద్ధి చెందాలని అనుకుంటూ ఉంటాం, కానీ అవకాశం రావడం, అవకాశం వస్తేనే కదా మనం ఏందని ప్రూవ్ చేసుకునేది. సో అవకాశం వీళ్ళందరికీ ఏదో రూపంలో వచ్చి ఒక కార్యరూపం దాల్చి మేఘనగా అవతరించి మరి ఈరోజు రిలీజ్కి దగ్గరగా ఉంది. కాబట్టి డైరెక్టర్ గారికి కామ్గా ఉన్నాడు, బట్ ఆయనకు కావాల్సింది డెఫినెట్గా ఆర్టిస్టుల దగ్గర తీసుకునే ఉంటాడు. ఎందుకంటే చూస్తే తెలిసిపోతుంది, ట్రైలర్ చూస్తే తెలిసిపోతుంది తనకేం కావాలో అది తీసుకున్నట్టుగా ఉంది. మేఘనాలో చేసిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చాలా చిన్న సినిమా, చాలా చిన్న సినిమా అని చెప్తూ వచ్చారు వెంకటరెడ్డి గారు. కాదు, చిన్న సినిమా పెద్ద సినిమా ఏముండదు. కథ, కథనం, డైరెక్షన్, అలాగే మంచి టెక్నీషియన్స్ అంతా వర్క్ చేశారు. ఆర్టిస్టులు కూడా చాలా బాగున్నారు. And Sushma, happy birthday. నేను కూడా ఇరవై మూడు సంవత్సరాల క్రితం అఘోరా అనే సినిమాతోటి సినిమా ఇండస్ట్రీకి పరిచయం అయ్యాను. చాలా చిన్న సినిమా, అంటే అప్పుడు ఇరవై ఆరు రోజుల్లో తీశాను. పదహారు లక్షల్లో ఫిలిం, అది రా ఫిలిం అనమాట, డిజిటల్ లేదు అప్పుడు. పన్నెండు వేల ఐదు వందల అడుగులు సెన్సార్ కావాలి అని అంటే పద్నాలుగు వేల అడుగులు ఎక్స్పోజ్ చేసామంటే అందరికీ ప్రాక్టీస్ చేయించి విత్ ఇన్ the budget చాలా తక్కువ రోజుల్లో తక్కువ సమయంలో చేసాం. అండ్ అప్పుడు అఘోరా అనే పదంతో ఇండియాలోనే ఎవరు సినిమా చేయలేదు. సో అఘోరా క్యారెక్టర్ తోటి చేశాను నేను. ఇరవై మూడేళ్లుగా నేను ఇంకా డైరెక్టర్గా ఇంకా నిలదొక్కున్నానంటే ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు కట్టుకుంటూ వస్తున్నాను. అలాగే డైరెక్టర్గా సుధాకర్ రెడ్డి ఫస్ట్ ఫిల్మ్, ఇది ఫస్ట్ ఫిల్మ్.
సో తనకు మంచి భవిష్యత్తు ఉండాలని, అలాగే వెంకటరెడ్డి గారు వరుసగా సినిమాలు చేస్తున్నారు, చిన్నవో పెద్దవో ఇండస్ట్రీకి ఏదో రకంగా ఉపయోగపడుతున్నారు. సో వారికి కూడా ఈ రకంగా ధన్యవాదాలు. అండ్ <clears throat> చిత్రం సీను గారిని, చిత్రం సీనుకి కళ్ళు వేసేట యాక్చువల్గా కళ్ళే ప్లస్, ఆ కళ్ళు తీస్తారు ఫస్ట్, కళ్ళు మూసేసి చేయించారు ఏంటి అనుకున్నాను. బట్ చాలా మంచి క్యారెక్టర్, అంటే రెండు వేరియేషన్స్ చాలా బాగా చేశారు. చాలా ఎక్కడ ఉండాల్సిన వ్యక్తి, ఇంకా మంచి మంచి అవకాశాలు ఇంకా ఫ్యూచర్లో వస్తాయి, నిరాశపడొద్దు. డెఫినెట్గా మేము మా సినిమాలో కూడా చేయాల్సింది, రీసెంట్ సినిమాలో మిస్ అయ్యింది. సో ఆయన ఈ సినిమా ఈ సినిమాలో ఈ క్యారెక్టర్ చేయడం డెఫినెట్గా ప్లస్ అనుకున్నా నేను.
శివసాయి ఫిలిమ్స్, ఈ అమ్మాయి పేరు సుష్మా. రానున్న రోజుల్లో ఇప్పుడు ఈ ట్రైలర్ చూసాం కదా, సుష్మా పేరు కాస్త ఇప్పుడు ఉన్న చిత్రం శ్రీను అలాగే ఘర్షణ శ్రీనివాస్ ఎట్లయితే స్క్రీన్ నేమ్ వచ్చిందో, ఈ మేఘనా సినిమా తరువాత ఈ అమ్మాయి పేరు కూడా మేఘనా అని ఒక పేరు స్క్రీన్ నేమ్గా మిగిలిపోతుంది అనేది నాకు ప్రగాఢ విశ్వాసం ఉంది. ఎందుకంటే ప్రతి ఫ్రేమ్లో కూడా అమ్మాయి బడి భయపడతలేదు. ఇప్పుడు చిత్రం శ్రీను వీళ్ళిద్దరు కాంబినేషన్లో కానీ, సాయి తేజ వీళ్ళిద్దరు కాంబినేషన్లో కానీ ఆ ఫ్రేమ్లో చూస్తే కనుక అమ్మాయి కళ్ళల్లో భయం లేదు, కేవలం నటన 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 కనిపిస్తూ ఉంది. చాలా చక్కగా యాక్ట్ చేసావమ్మా, చాలా మంచి ఫ్యూచర్ ఉంది. అలాగే ఈ అమ్మాయి ఇంత బాగా యాక్ట్ చేసింది, ఈ అంటే సీనియర్ నటులు చిత్రం శ్రీను గారిని అలాగే ఘర్షణ శ్రీనివాస్ గారిని యాక్ట్ చేశారంటే కొత్త డైరెక్టర్ అయినటువంటి మన వర్రా సుధాకర్ రెడ్డి గారు చాలా బాగా వాళ్ళతో చేపించారు. అలాగే నేను కూడా ఈ శివసాయి ఫిలిమ్స్ పతాకంలో రెండు సినిమాలు కూడా యాక్ట్ చేశాను. నంది వెంకటరెడ్డి గారు ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా చిన్న సినిమాలు అంటే ఒక సినిమా లైన్లో ఉంటుండగానే ఇంకొక సినిమాని స్టార్ట్ చేస్తారు. రోజుకి చాలా వందల మందికి ఆయన భోజనం పెడతా ఉన్నారు. చాలా గ్రేట్ ఇది. చిత్రం శ్రీనివాస్ గారు మిమ్మల్ని చాలా అంటే నా ప్రతి సినిమాని నేను చూస్తూ ఉన్నాను, చాలా చక్కగా యాక్ట్ చేస్తారు. అలాగే సార్ కూడా ఘర్షణ శ్రీనివాస్ కూడా రండి ఒక్కసారి, ప్రతి సినిమాని మీది కూడా నేను చూస్తూ ఉంటాను. అలాగే మీకు ఎట్లయితే స్క్రీన్ నేమ్ వచ్చిందో ఫ్యూచర్లో ఇప్పుడే స్టార్ట్ అయ్యాను నేను, మీలో ఒకడైన మూవీతో స్టార్ట్ చేశాను. నాకు కూడా ఏదో రకంగా మీ ఆశీస్సులతో నాకు కూడా స్క్రీన్ నేమ్ ఏదో రావాలని నేను కూడా ఆశిస్తూ ఉన్నాను.
ఈ మేఘనా మూవీ చాలా సక్సెస్ఫుల్గా ఆడాలని, ప్రతి ఆర్టిస్ట్కి మంచి పేరు రావాలని, ప్రొడ్యూసర్కి మంచి కలెక్షన్ రావాలన్నది, డైరెక్టర్కి మళ్ళీ మళ్ళీ మూవీ చేయడానికి అవకాశం రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చిత్రం శ్రీను గారితో నేను రెండు మూవీ చేశాను. చిత్రం శ్రీను గారు ట్రైలర్ లాంచ్ అనగానే నేను ఇక్కడ తప్పకుండా రావాలని చెప్పేసి సుష్మా నాకు ఫోన్ చేసి, ఇవాళ నా పుట్టినరోజు అండి, మీరు ఎలాగైనా రావాలని చెప్పి పిలవడం జరిగింది. Wish you all the best, happy many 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 more returns of the day.
సినిమా పాటు ఉన్న సీను గారికి ఎంత పట్టుదల అన్నది నాకు తెలుసు. జీవించేస్తూనే ఉంటాడు. మంచి మిత్రుడండి. ఈ మూవీలో మంచి క్యారెక్టర్ చేశారు. ట్రైలర్ చాలా బాగుంది. Wish you all the best Srinu గారు. ప్రొడ్యూసర్ గారు వెంకట్ అండ్ డైరెక్టర్ సుధాకర్ రెడ్డి గారు ఆల్ the best అండి. మంచి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుని సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు హరా ఉప్పాడ. నేను దాదాపు ఒక ముప్పై సినిమాల వరకు సంభాషణ రాసున్నాను. మన రెడ్డి గారికే దాదాపు ఒక ఫోర్ మూవీస్కి రాశాను. అందులో ఇదొక మూవీ, మంచి సస్పెన్స్ థ్రిల్లరు. నాకు అవకాశం ఇచ్చినందుకు ఆయనకి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇక సినిమా విషయానికి వస్తే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ముఖ్యంగా ఎందుకంటే నేను ఇది రాసి దాదాపు వన్ ఇయర్ అయింది. చిత్రం శ్రీను గారు అప్పుడు లేరు. నాకు చెప్పినప్పుడు చిత్రం శ్రీను అంటే కాస్టింగ్ తెలియదు, కొత్త వాళ్ళని అన్నారు. బట్ ఎవరైనా కానీ క్యారెక్టర్ is important అని చెప్పి మాకు తెలిసినట్టుగా దాన్ని డిజైన్ చేసాం. చిత్రం శ్రీను గారు పోస్టర్ చూడగానే నేను అనిపించింది, నేను ఆ క్యారెక్టర్ చేసి ఉంటారని, మీరు అదే చేశారు. చాలా మెయిన్ క్యారెక్టర్, చాలా బాగుంటుంది అది. Thank you sir, నా డైలాగ్స్ మీ నోట మీ నోటంటే వచ్చినందుకు. అలాగే మీకు కూడా అమ్మా. So anyhow thank you very much Reddy గారు అండ్ my friend Rambabu గారు. Because ఈ ప్రాజెక్ట్ నేను పనిచేయడానికి, ఈ ప్రాజెక్ట్ కాదు నాలుగైదు రాశాను, నాలుగింటికి కూడా మా మిత్రులు రాంబాబు గారు కారణం. And thanks once again.
ఈ మేఘనా సినిమా సినిమా అనేది చిన్నది పెద్దది కాదు, సినిమా సినిమానే. ఆయన వెయ్యి కోట్లు పెట్టి తీసిన సినిమా అయినా అదే రెండు గంటలు నడుస్తుంది. మనము పది లక్షలు పెట్టి తీసిన సినిమా అయినా అదే రెండు గంటలు నడుస్తుంది. కాకపోతే ఈ చిన్న పెద్ద అనే వ్యత్యాసము ఒక నలుగురికి మాత్రమే ఉంటుంది. మిగతా తొంభై ఆరు మందికి మేము సినిమా చూడని ఆలోచనే ఉంటుంది. అందుకనే సినిమా అనేది చిన్న పెద్ద కాదండి. నటించే వాళ్ళు వాళ్ళ నటనని, వాళ్ళ అద్భుతాన్ని ప్రేక్షకుల్లో ప్రేక్షకుల్లోకి తీసుకుపోయి ప్రేక్షకుల మన్ననలను పొందినప్పుడు మాత్రమే మనం ఆర్టిస్టులం అవుతాం. ఈ మేఘన సినిమా ఎంతో అద్భుతంగా ఉంది. నంది వెంకటరెడ్డి గారు రండి ఒకసారి, మీరు దయచేసి మీరు ఒక స్టేజ్ మీదకి రండి. మిత్రుడు, శ్రేయోభిలాషి. ఆ తర్వాత అశోక్ రెడ్డి అని నా పేరు మీదనే ఒక సినిమాని తీసి త్వరలోనే రి రిలీజ్ చేయగలిగినాం. ఆ రోజు ఆరు నెలల్లో మూవీని తీసి రిలీజ్ చేయగలిగినాం. మంచి పేరు తెచ్చింది నాకు. అదే కాకుండా ఎంతో సింపుల్ కనపడతాడండి. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు పదహారు సినిమాలు తీసినటువంటి వ్యక్తి నంది వెంకటరెడ్డి గారు, గట్సున్న వ్యక్తి.